హలో దోస్తులు, మంచిగా ఉన్నారా? Rent ఇంట్లో ఉంటే ఓనర్ టార్చర్ ఎట్లుంటుంది పార్ట్ టెన్ వేసినాం కదా. ఇక మళ్ళీ మన సబ్స్క్రైబ్లు పార్ట్ లెవెన్ కూడా వేయరని కమెంట్లు పెడుతుర్రు. ఇక వాళ్ళ గురించి పార్ట్ లెవెన్ కూడా వేస్తున్నాము. మీరందరూ అట్లా నెక్స్ట్ పార్ట్ కావాలి అని కమెంట్లు పెడుతుంటే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సబ్స్క్రైబ్లు కమెంట్లు పెట్టిన వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks.
Hello దోస్తులు, మంచిగా ఉన్నారా? మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక మన సబ్స్క్రైబ్లు అందరూ మన వీడియోని లైక్ చేసుడు మర్చిపోకుర్రి.
అబ్బా, ఇక ఇంటి చుట్టూ గడ్డి ఎట్లా మొలిచింది చూడు. ఇది అంతా పీకేనన్నా వీకేయాలి. ఆ పాములు తేళ్ళు ఇంట్లో వచ్చి నన్ను కరిచినా కరిస్తే అయితే నేనంటే ఇక కూర్చొని వీక్దామంటే నడుము కూసోచ్చి పడైతలేదు. మరి ఇక పక్కకు కిరాయికున్నది బుడ్డ పోరడుండు. నిన్న మొన్న వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళ తమ్ముడు రానే వచ్చే. తిని ఊకెనే కూర్చున్న బదులు గీ గడ్డంతా వీక్కుంటే కాదా, బుడ్డ పోరగాడాయే. ఆ ఏమన్నా కరుస్తే ఏం చేస్తారో, అటు ఇటు బాగానే తిరుగుతారు. గీ పని చేసుకోనికైతే శాత కాదు. ఇక చెప్పనన్నా చెప్తా ఈ గడ్డంతా వీకేసుకోమని.
చింటూ, మనము బయటికి పోయి ఆడుకుందామారా? ఆడుకుందాం రా, మనము బయటికి పోయి ఆడుకుందాము, ఎగురుదాము, పోదాం పారా. అరే కన్నయ్య, నీకు ఎన్నిసార్లు చెప్పాలరా బయటికి పోకుర్రా, అది ఓనరు మంచిది కాదు, కొడుతుంది. నిన్న ఎట్లా ఎంబడబడ్డదన్నవరా, మళ్ళీ ఎందుకు పోతున్నావురా? ఇంట్లోనే ఆడుకోరు మీరు. సరే అమ్మా, మేము ఇంట్లోనే ఆడుకుంటాము, నేను చింటుగాడు ఇంట్లోనే ఆడుకుంటాము, బయటికి పోము.
ఏమైందే, ఓనరు మళ్ళా ఏమన్నా అన్నదా?
ఏ ఏమన్నదని అంటున్నావయ్యా, నిన్న నీళ్ళు అయిపోయినుండే, ఇక నీళ్ళు ఎక్కువ వాడినాం కదా మనము, బర్త్డే ఉందని అటు ఇటు ఉల్క వస్తే ఇక పొద్దున పోయి బోరేమని అంటే ఇగో బోర్ నాలుగు రోజులకు ఒకసారి వేస్తా, తానాలు రోజు చేయకుర్రి, ఆ దినం తప్పి దినం స్నానాలు చేయరి, ఒకటే గిన్నె కొనుక్కొని అన్నం తినుర్రి అని అన్నది. ఇగో పెద్ద లొల్లి లొల్లి వేసింది. ఇక మీ అమ్మలు కూడా వచ్చి ఎన్ని రోజులు ఉంటారు అది ఇది అని మాట్లాడింది అయ్యా. ఇక అమ్మ కూడా పోతా అన్నది. ఇక జరసేపు అయినాక పోయి బస్ ఎక్కించొస్తా, ఇక పోంతి అయ్యా, అది ఓనరు ఓరుస్తూనే లేదు.
అవునాయే, ఓనరు అట్లన్నదా నిన్న?
అవునయ్యా, ఇక అట్లా మాట్లాడింది. ఇక అమ్మ కూడా వచ్చి మూడు రోజులు అవుతుంది బిడ్డ, నేను పోతా అన్నది. ఇక జరసేపు అయినాక పోయి నేను కన్నయ్య పోయి బస్ ఎక్కించొస్తాం తీ అయ్యా, నువ్వు టైం అవుతుందిగా డ్యూటీకి పో మరి.
సరే తీయే మరి, బస్సు ఎక్కించిరా, నేను పోతున్నా. కన్నయ్య పోతున్నారా?
బాబు డ్యూటీకి పోతున్నావా? బాయ్ బాబు, నాకు వచ్చినప్పుడు బిస్కెట్ కొనుకరా, పెద్ద బిస్కెట్ కొనుకరా.
సరే తీరా, బిస్కెట్ కొనుక్కొస్తా, చాక్లెట్ కూడా కొనుక్కొస్తుంది. నువ్వు బయటికి పోయి ఆడుకోకు, ఓనరు కొడుతుంది నిన్ను, ఇంట్లోనే ఆడుకో, సరేనా?
సరే బాబు, నేను ఇంట్లోనే ఆడుకుంటా. నిన్న నా ఇంట వద్దది, నా వెనకాల ఉరికొచ్చింది నన్ను కొట్టనీకి, నేను ఉర్రుకొచ్చిన దొరకలే బాబు.
పక్కకు కిరాయికుంది. మా అమ్మ కూడా ఇలా పోతారని చెప్పింది. మరి అలా పోతారా పోరా చూస్తుంటే ఇక నేను ఒక కంట కనిపెడతాలను.
అగో ఇదేమో గుమ్మంలో నిలబడి దిష్టి బొమ్మ చూసినట్టే చూస్తుంది. ఎవరి గురించి చూస్తుందో, నా గురించే కావచ్చు.
ఏమో గుమ్మంలో నిలబడి బాగా చూస్తున్నవేందే? ఎవరి గురించి చూస్తున్నవే? నా గురించేనా?
ఏంది నీ గురించి చూస్తున్నాను నేను? ఆ, నీకు అట్లా అనిపిస్తున్నది. ఓ ఏమో మంచిగానే ఉంది సంబరం. నువ్వు పర్సు పోరను అనుకుంటున్నావు, సిగ్గున్నది ముసలోను అయినావు. ఈ పా పోయి అన్నం వేసుకొని తిని వండకపో సప్పుడు గంట.
మరి ఏం చేస్తున్నవే గిడ నిలబడి? ఎవరిని చూస్తున్నవే?
ఏ ఏం చూస్తున్నావు ఏం చూస్తున్నావు అని అడుగుతున్నావు ఏందయ్యా? ఈ పక్కకు కిరాయి కుర్రు కదా, వాళ్ళ ఇంటికి వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లె అందరు వచ్చి మూడు నాలుగు రోజులు అవుతుంది. ఇవాళ పోతుంది మా అమ్మ అని చెప్పింది. మరి పోతారా పోరా అని కనిపెడుతున్నా. ఇక ఏం చూస్తా నేను?
అబ్బా పోతే పోతారేమో తీయే మెల్లగా. ఆ ఉంటే ఏమైతుంది, బిడ్డ దగ్గరికి రారాయే తల్లి అన్నప్పుడు. అల్లెంత పరికంప పడ్డట్టే పడ్డవేంది నువ్వు నిమ్మలం లేకుండా? సప్పుడు గంట ఇంట్లోకి నడువే.
ఏ ఒక ఎడ్డి పూకొని ఉన్నావు నువ్వు. ఆ ఏం మాట్లాడుతున్నావయ్యా? ఇక పోతే పోతారేమో అని అంటున్నావు. ఇంకా ఎన్ని రోజులు ఉంటారయ్యా? వచ్చి రెండు మూడు రోజులు అవుతుంది. కిరాయిన్లల్లా ఎన్ని రోజులు ఉంటారు ఇంకా పోక? ఇట్లా వచ్చినామా చూసినామా పోయినామా అన్నట్టు ఉండాలి. వచ్చి పాతిక వేరు. ఇవాళనైతే పోకనే పోవాలి, ఏందో అడుగుతాల కథ.
వాళ్ళు పోతే మా పోతారు తీయే, నువ్వైతే లోపలికి నడువిగా.
సరేనే బిడ్డ, మరి మేము పోతామే ఇక. ఆ టైం కూడా అవుతుంది.
సరే తీ అమ్మ, మరి పోదురు పర్రే ఇక. నేను కన్నయ్య వచ్చి బస్ ఎక్కించి వస్తాం పర్రి మిమ్మల్ని.
ఇక పోతున్నాము కన్నయ్య, నువ్వు ఇంట్లోనే ఆడుకో పైలం బిడ్డ, బయటికి పోకు, మీ ఓనరు కొడుతుంది.
అమ్మమ్మ నువ్వు చింటూను కూడా తోలుకపోతావా? చింటూను ఈయన్నే ఇడిచిపెట్టుకో అమ్మమ్మ, చింటూ నా దగ్గరనే ఉంటాడు, మేమిద్దరము ఆడుకుంటాము.
చూసినవావా పిల్లగాడు బాగా అలవాటు పడ్డాడు చింటుగానికి. ఎట్లా అంటుండు చింటును ఈయనే ఇడిచిపెట్టిపో అంటుండు. ఇక మీ ఓనర్ ఏం లేదు కన్నయ్య, నీతోనే అట్లా చేస్తుంది. ఇక చింటుగాని ఇడిచిపెట్టి పోయినామనుకో ఇక ఏం లేదు, చచ్చిపోతుంది మీ ఓనరు.
వాడు గట్నే అంటాడు తీయ అమ్మ, ఇక పోదాం పర్రి మరి. చింటూ నువ్వు మీ ఇంటికి పోతున్నావారా? మళ్ళా ఎప్పుడు వస్తావురా? నేను మళ్ళా వస్తారా, ఇదా మంచిగా ఉంది, మనం ఇద్దరము ఆడుకుందాము, మళ్ళా వస్తా. నువ్వు మళ్ళా రారా ఇడికి, మనము చాక్లెట్లు బిస్కెట్లు చాలా కొనుక్కుందాము, తిందాము, ఆడుకుందాము, సరేనారా? సరేనా, నేను మళ్ళా వస్తుంది. అరే చింటుగా మనము ఉరుకుదాం పారా, మనము ఇలాకన్నా ముందుగా ఉరికి అలా కూర్చుందాం. సరేరా ఉరుకుదాం పా, ఉరికి అడవయ్యి ముందుగా కూసుందాం. ఏ కన్నయ్య ఎందుకు కొడుతున్నావురా? మళ్ళా ఓనర్ది బయటికి వస్తుంది, ఏదో ఒకటి అంటది, సప్పుడు ఏక్రా.
అగో ఏమో పోరగాళ్ళది సప్పుడు బాగా అవుతుంది. ఇల్లు పోతుర్రా లేకపోతే ఈ పోరగాళ్ళు కూడా వచ్చి ఏమైనా వేసి పడవుతుర్రా? అమ్మో నేను బయటికి పోయి చూడనన్నా చూస్తా. అసలే చిత్రంగి వాళ్ళు పోరగాళ్ళు ఉన్న తానుండరు. అమ్మ ఇల్లు పోతున్నట్టుర్రు. ఇక పోని పోని పోతున్నట్టురుగా. అబ్బా ఇక ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు మరి నా ఇంట్లో? మూడు రోజులు అవుతుంది వచ్చి.
అరే చింటూ డబ్బున ఉరికిరారా, ఎట్లా చూస్తుంది ఇప్పుడు మా ఓనర్ది, దీనికి కళ్ళు నిమ్మలం కావచ్చు. ఇక ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారని సావ కొట్టింది. ఇక నిమ్మలంగా ఉండే.
ఇక ఎంతైనా ఇంటి ఓనరాయే, ఇక చూస్తుందిగా, చూస్తున్నప్పుడు చెప్పకుండా పోతే ఎట్లుంటుంది, పోయొస్తా అని చెప్తా ఒక మాట. అక్క ఇక మేము పోతున్నాం మరి, పోయొస్తా. ఇక మా కన్నయ్య కూడా వస్తే బెదిరియకక్క, చిన్న పోరాడు కదా, ఏం తెలియదు, భయపడతాడు. సరే తీసెల్లే, పొర్రి పొర్రి పోయిరారే. ఇక సానొద్దులు అవుతుంది మీరు వచ్చి కూడా ఇల్లు ఎటేటైందో ఏందో పొర్రి. ఇక ఊకుకేం రాకుర్తి తీసెల్లే, నేను మీ కన్నయ్యని ఏమంటా ఏమన్నా, నాకు మన్మన్ లెక్క చూసుకుంటుంది. కన్నయ్య మీద ఏం రంది పడకుర్తి, నేను ఏమన్నా అంటానని మీరు ఊకుకేం రాకుర్రి, నేను మా చూసుకుంటుంది, నేను ఏమన్నా మీ కన్నయ్యను. షి ఇదేం మనిషి దీని పాడుగాను, నేనేదో పోయొస్తానంటే ఊకుకే రాకుర్రి, నేను ఏమన్నతి అని అంటుంది. ఇది మనిషేనా అసలు, దీనికి గాంకున్నట్టుంది ఇల్లు. సరే తీ అమ్మ, మేము ఊకుకేం రామ్ మీ ఇంటికి కానీ, ఇక నా పిల్లగాన్నైతే ఏమనకు, జరా పైలము. అవ్వో ఇక పైలము అని చెప్పి పోతుంది. నేనేం చూసుకుంటా పైలం అంటే, నేను ఈ ఇంటి ఓనర్ని అనుకుంటుందో లేకపోతే పోరానికి ఆయమ్మ అనుకుంటుందో, పైలము అనుకుంటూ పోతుంది. అబ్బా ఏదో ఒకటి. ఇక వీళ్ళు పోనైతే వేయరు, ఎంత ప్రశాంతంగా ఉంది ఇవిడు ఇల్లు, ఇంట్లో ఎవ్వరు లేకపోతే మంచిగా ఉంటుంది. ఇక ఏం చేస్తాము, ఐదారు వేలు వస్తే దీనికన్నా అయితే అని ఆశపడి కిరాయికి ఇచ్చుకున్నాడు తప్ప ఏం లేదు. ఎంత మంచిగా ఉంది, ప్రశాంతంగా ఉంది.
అరే ఏం ఉరుకుతుర్రా కన్నయ్య, ఆగుర్రా దమ్మొస్తుంది. ఎందుకు ఉరుకుతుర్రా కన్నయ్య మరి చెప్తే ఈయననే నవ్వు. ఏమైంది అమ్మా అటే పోతివి, మా వెనక రాకపోతివి?
మనము వస్తున్నప్పుడు మీ ఓనరు బయటనే నిలబడ్డదిగా బిడ్డ, ఇక పోయి వస్తా అక్క అని చెప్పొచ్చిన బిడ్డ.
గదానికి ఎందుకు చెప్పినవే అమ్మా, అది ఏదో ఒకటి అంటది, దాని నోరు ఊకోనే ఊకోదు.
ఇక ఏమో బిడ్డ, తొవ్వలా నిలబడ్డది కదా, చెప్పకపోతే ఎట్లుంటుంది అని చెప్పొచ్చిన బిడ్డ. సరే తీయవ్వ, మరి మేము పోతున్నాం ఇక. పిల్లగాడైతే పైలం బిడ్డ, పిల్లగాన్ని నమ్మకు. ఇగో ఇవి పైసలు తీసుకో బిడ్డ, పోతున్నప్పుడు పిల్లగానికి ఏమన్నా పండ్లు కొని.
నాకెందుకే అమ్మా పైసలు, ఆ నువ్వు ఉంచుకో, మాకు ఏమొత్తి.
కన్నయ్య ఇదా నాన్న. కన్నయ్య మేము పోతున్నాం బిడ్డ, నువ్వు బయటికి రాకు, ఇంట్లోనే ఆడుకో. ఇగో ఈ పైసలు తీసుకో, పండ్లు వస్తే కొనుక్కో, తినుకుంటే ఇంట్లోనే ఉండు బిడ్డ, సరేనా?
గా పోరానికి ఎందుకే, అడు బుడ్డ పోరడు గన్ని పైసలు ఇస్తున్నావు గానికి.
ఉండను తీ బిడ్డ ఇక కానీ. సరే తీ బిడ్డ, మరి మేము పోతున్నాం పైలము. ఇక పిల్లగాడు నువ్వు ఇంటికి కొర్రి, పైలం బిడ్డ.
పొర్రే మరి ఇంటికి, ఆ అమ్మ కూడా మెల్లగా పొర్రి. సరే నారాసింటిగా పొర్రి మరి, బాయ్. సరేనే అక్క. కన్నయ్య అమ్మమ్మ కూడా పోయారు కదరా, ఇక మనము మన ఇంటికి పోదాంపా నడు మరి. పోరలకి పోరలే సోపతి అంటారు. ఆ చింటిగాడు ఉన్నప్పుడు హుషారుండే కన్నయ్య, వాడు పోంగనే డల్ అయిపోయిండు పాపం, మూతంతా ఎట్లా పెట్టిండో చూడు. ఏంటిదిరా కన్నయ్య, ఏమైందిరా?
అయ్యో కన్నయ్య, కాళ్ళు గుంజుతున్నాయా? దా ఎత్తుకుంటా దారా. కన్నయ్య, కాళ్ళు గుంజుతున్నాయారా నీకు?
అమ్మ ఇక తల్లిని చెల్లెను ఆ బుడ్డ పోరని బస్సు ఎక్కించి వస్తున్నట్టుంది. ఇక పోయిర్రా నాయన, రెండు మూడు రోజులు అవుతుంది వచ్చి. ఇక పోరని ఎట్లా ఎత్తుకొని పోతుంది చూడు, కింద దించితే కాదా, ఆడు నడవడా, వానికి కాళ్ళు లేవా, ఆడు పెద్ద చిత్రంగి గాడు. ఇక నెత్తుకొని పోతుంది అవ్వో.
ఏమో నిమ్మలంగా కూర్చున్నావేందే? ఆ పక్కకున్నోళ్ళను ఎలగొట్టినవాయే?
ఏ ఊకో అయ్యా, సిగ్గులేదు నీకు. ఎవరన్నా ఇంటే ఏమనుకుంటారు, నేను గయ్యాలదాన్ని అనుకుంటారు. ఆ వాళ్ళే పోయిర్రు, ఎన్ని రోజులు ఉంటాయా వచ్చి, మూడు రోజులు అవుతుంది పోయిర్రు.
అందుకే నాయే నువ్వు ఇంత నిమ్మలంగా కూర్చున్నావు. ఇది కిరాయికి ఇయ్యకే ఏమొత్తి అంటే ఇస్తది. ఆ వచ్చినోళ్ళ బుర్ర తింటది ఎట్లనో ఏమో దీంతోని.
చుట్టాలు వచ్చి ఈయనే ఉంటా అంటే నేను ఊకుంటానా ఏంది? ఆ ఇవాళ పోకపోతే వాళ్ళ సంగతే వద్దును కానీ పోయిర్రు. మరి నేను ఎవరు అనుకుంటారు ఈ ఇంటికి ఓనర్ని? ఓనర్ అంటే ఎట్లుండాలి, ఓనర్ లెక్కనే ఉండాలి. చూసిరుగా దోస్తులు, వీడియో నచ్చిందా మరి? నెక్స్ట్ పార్ట్ కావాలా? నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము.
చూసిరుగా దోస్తులు వీడియో, ఆ నెక్స్ట్ పార్ట్ కావాలంటే కమెంట్ చేయరి. మీరు కమెంట్ చేస్తే మీ గురించి నెక్స్ట్ పార్ట్ కూడా వేస్తాము. దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసుడు మర్చిపోకురి దోస్తులు, ప్లీజ్.